హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంగళవారం రోజు vlog అనమాట. చక్కగా ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేశానండి, గుమ్మం ముందు కూడా. తర్వాత గడప అయితే పూజిస్తున్నాను అనమాట. శుభ్రంగా గడప అయితే కడిగేసి పసుపు పూసి కుంకుమతో బొట్లు పెడుతున్నాను. అలాగే బియ్యపిండితో అయితే చిన్న చిన్నగా ఇలా గీతలు అయితే గీసేసి ముగ్గు కూడా బియ్యపిండితోటి పెట్టేస్తున్నాను అనమాట. బియ్యపిండితో అచ్చం బియ్యపిండితో అయితే కర్ర అయితే అంత నీట్గా రావట్లేదు అనమాట. అంటే గీత చక్కగా లైన్ లాగా అయితే రావట్లేదు అనమాట. కొంచెం ఎలడుపుగా అయితే వస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కొంచెం ముగ్గు కలిపితే బియ్యపిండిలో గిరి చక్కగా వస్తుందని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇట్లా గీస్తుంటాను కదా, అవైతే కొంచెం ఎలడుపుగా కాకుండా చక్కగా నీట్గా వస్తుందని అయితే అనిపిస్తుంది. అచ్చం బియ్యపిండితో అయ్యేసరికి కొంచెం నీట్గా అయితే రావట్లేదని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ గడప పూజ చేసిన తర్వాత చక్కగా గుమ్మ ముందు కూడా ఇలా ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో సోమవారాలలో పిండి ప్రమిదలు అయితే వెలిగిద్దాం అనుకున్నాను అనమాట, బియ్య పిండితో ప్రమిదలు. కానీ నాకు ఒక్క వారం కూడా కుదరలేదండి. అంతకు ముందేమో ఇల్లు షిఫ్ట్ అవుతా ఇంట్లో సామాన్లు అన్నీ సర్దుకుంటూ హడావుడిగా నార్మల్గానే పూజ చేసుకున్నాను. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వారం నిన్నైతే అసలు చే పూజ అయితే చేయతి కాలేదనమాట, చేసుకోవతి కాలేదు. ఇక కార్తీక మాసంలో ఇప్పుడనమాట నేను సోమవారాలలో అంటే ప్రత్యేకంగా పూజ చేయలేకపోయాను. మామూలుగా రెగ్యులర్గా పూజ చేసుకునేటట్టే చేశాను అనమాట. బియ్యపిండి బియ్యపిండితోటి ప్రమిదలు అయితే తయారు చేసి బియ్యపిండి ప్రమిదలు అయితే వెలిగించాలనుకున్నాను. అదైతే కుదరలేదు. ఇంకొక వారం ఉంది కదా, అప్పుడైనా కుదురుతుందో లేదో చూడాలన్నమాట. ఈసారి కార్తీక మాసంలో టెంపుల్కి కూడా వెళ్ళలేదండి, గుడికైతే అసలు వెళ్ళలేకపోయాను అనమాట. లాస్ట్ టైం అయితే ప్రతి కార్తీక సోమవారం కుదు ప్రతి వారం అయితే వెళ్ళి చక్కగా పూజ చేసుకొని వచ్చేసాను. ఐదు గంటలకల్లా గుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేదాన్ని అనమాట. ఇంక ఈసారి వెళ్ళటం కుదరలేదు. అదిగాక నాకైతే ఒకటి అనిపించింది అనమాట, గుడి దగ్గరికి మనం వెళ్తాము, చక్కగా దీపాలు వెలిగించేసి వచ్చేస్తాము. ఇక నేనైతే చాలా చోట్ల చూసాను అనమాట, గుడి దగ్గర దీపాలు వెలిగించేసిన తర్వాత చీపురుతోటి అలానే తీసి పక్కన పడేస్తున్నారు, డస్ట్బిన్లో వేస్తూ ఉన్నారు. నాకైతే ఒకటే అనిపించింది, మనం గుడికి వెళ్ళి పూజ చేసుకొని దీపం కొండెక్కిన దాకా ఉండి చక్కగా మనం వెలిగించిన దీపాన్ని మనమే నీళ్ళల్లో వేస్తే మంచిదని అయితే అనిపించింది అనమాట. లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఇట్లా పెడితే బాగుండు అనిపించింది. అక్కడ చాలామంది గుడికి వచ్చేసి దీపాలు అయితే వెలిగించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. తర్వాత వాటిని ఎలా తీస్తున్నారు ఏంటనేది చూస్తే పుణ్యమేమో కానీ మనకి మనం వెళ్ళి దీపం వెలిగించిన పుణ్యం అయితే రాదనేది అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అవన్నీ చాలామంది వెలిగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి వాళ్ళు తీస్తూ వెళ్ళాలంటే కష్టమే కదా. సో వాళ్ళు కూడా అన్నీ అలా ఊడ్చేసి తట్టల్లో వేసి డస్ట్బిన్లో అయితే పడేస్తూ ఉన్నారు. అంత కరెక్ట్గా అనిపించలేదు. నేను అందుకే అనమాట ఈసారి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా తులసమ్మ దగ్గరే వెలిగించాను. వెళ్ళటానికి కూడా కుదరలేదు, చాలామంది ఉంటూ ఉంటారు కదా. కొంతమంది పూజ చేస్తారనమాట. పక్కన వాళ్ళు ప్రసాదం పెట్టినా ఇంకా ప్రసాదం మీద వాళ్ళు వేసే పసుపు కుంకుమ పడుతున్నా సరే చూసుకోరు, అట్లానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రసాదం అంటే ఏంటండి, దేవుడికి పెడుతున్నాం కదా, నలుగురికి అది తినేలా ఉండాలన్నమాట. కానీ అక్కడ మనం పెట్టేవేవి తినేటట్టయితే లేవు. అరటి పండ్లు పెడతాము, కానీ ఆ అరటి పండ్ల మీదే కడ్డీలు గుచ్చేస్తున్నారనమాట. ఆ కడ్డీలు గుచ్చేస్తే అది ఎవరం తినలేము కదా. అరటి పండ్లు పెట్టినప్పుడు ప్రసాదంగా అవి మనతో పాటు తీసుకెళ్ళి నలుగురికి పంచినా మంచిది, లేదా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చినా మంచిది. అలా ఏం లేదు, ఆ అరటి పండ్ల మీదే అగరబత్తులు అయితే కడ్డీలు అయితే గుచ్చేస్తున్నారనమాట. అవి తినటానికి లేదు. అవి డస్ట్బిన్లో వేస్తే అవన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్లోనే వేస్తున్నారనమాట చాలా వరకు. అరటి పండ్లు నార్మల్గా ఉంటే తీసుకొని ఎవరో ఒకరు తింటారు. కడ్డీలు గుచ్చేసరికి అవి అంత మంచిగా ఉండవు కదా, పాడైపోతూ ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తున్నారు. పోనీ అవి ఆవులు ఇట్లా ఆవులు ఏమన్నా తిన్నా కానీ కడ్డీలు అవి గుచ్చుతూ గుచ్చుతారు కదా, అవి వాటికి గుచ్చుకుంటాయి. అవి మనకి పుణ్యమేముంటుంది. నాకైతే అదంతా చూసి అమ్మ ఇదంతా ఇట్లా ఉంది దేవుడా అనిపించింది అనమాట. ఒకటి చాలా అర్థం చేసుకున్నాను నేను అవి చూడటం వల్ల. ఒకటి, మనం గుడికెళ్ళినప్పుడు మనం అగరవత్తులు, అగ్గిపెట్టె, పుల్లలు ఇంకా ఏమన్నా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, పేపర్లు ఇట్లా వేస్ట్ ఏమన్నా ఉంటే అవి మనతో పాటే తీసుకొచ్చుకోవాలి, లేదా అక్కడున్న డస్ట్బిన్లో పడేయాలి. ఇంకొకటి, దీపం వెలిగించిన తర్వాత వెంటనే రావటం కంటే కొండెక్కిన దాకా ఉండి ఉండగలిగే అంత ఓపిక ఉంటేనే అక్కడ గుడికి వెళ్ళి దీపాలు వెలిగించి కొండెక్కిన తర్వాత వాటిని నీళ్ళల్లో వేస్తే మంచిది అని అయితే నాకు అనిపించింది అనమాట. అలాగే అరటి పండ్లకైతే అసలు కడ్డీలు గుచ్చకూడదని అయితే అనిపించింది. అరటి పండ్లకి మనం కడ్డీలు గుచ్చడం వల్ల అది ఎవరు తినకుండా వేస్ట్ అయిపోతుందని అయితే నాకు అనిపించింది అనమాట. ఇవన్నీ అయితే నాకు అనిపించినవి అయితే చెప్తున్నాను. వీటిల్లో నేను ఆలోచించే విధానం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ ఏంటనేది మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇంకా నాకు ఈ మధ్య ఒకటైతే అర్థమైందనమాట, పూజ భక్తితో చేస్తున్నట్లేదు, పోటీతో చేస్తున్నట్టయితే అనిపించింది అనమాట. వాళ్ళకంటే నేను గొప్పగా చేయాలి, వాళ్ళకంటే నేను ఘనంగా చేయాలన్న పోటీతత్వం కనపడుతుంది, కానీ నాకు పూజలో భక్తి కనిపించట్లేదు. ఇలా అంటున్నానని ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, కేవలం నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నాను అనమాట. భక్తిగా పూజ చేస్తున్నట్టు ఎవరిని చూసినా కనిపించట్లేదు, ఏదో పోటీగా గొప్పగా చేస్తున్నాము అన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట. కేవలం నాకు అనిపించిందే చెప్పానండి, ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? ఓకే అండి.
ఇక్కడైతే నేను ఇంక ఈరోజు పప్పు అయితే వండానండి. రైస్ అయితే ముందే పెట్టేసాను అనమాట. పప్పు రైసు ముట్టి చేసిన తర్వాత ఇంకా నేను ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. గడప దగ్గర పసుపు కుంకుమ పూజిచ్చి ఈ పనులు చేసుకునే లోపు ఇక్కడ ఈ రెడీ అవుతూ ఉంటాయి కదా అని నేను అక్కడ అవి చూసుకొని పూజ చేసుకునే లోపు ఇక్కడ రైస్ అయిపోయిందనమాట. అలాగే పప్పు కూడా ఉడికింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను పప్పు అయితే తాలింపు వేసేసాను అనమాట. పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంక ఇక్కడైతే నేను బాక్స్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. నలుగురికి, మా ఆయనకి, మా తమ్ముడికి, అలాగే పిల్లలిద్దరికి లంచ్ బాక్స్లు అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలకి పెరుగన్నం అయితే కలిపి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా పాప కూడా రెడీ అయింది. వాళ్ళకి దోశలు అయితే పోసిచ్చేసాను. పప్పు తాలింపు వేసిన తర్వాత దోశలు పోసిచ్చేసి ఇంకా వాళ్ళు దోశలు తిన్నారనమాట. తినేసిన తర్వాత ఈలోపు ఇంకా నేను బాక్సులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చక్కగా బాక్సులు పెట్టేసి ఇచ్చేసానంటే ఇంకా మా పాపకి జడేయాలన్నమాట. జడేస్తే స్కూల్కి అయితే వెళ్తారు. హడావుడి అయితేమో అనుకున్నాను, కరెక్ట్గా టైంకే పనులన్నీ పూర్తవుతున్నాయి అనమాట. ఎలాంటి హడావుడి లేదు. ఇంకా మా పిల్లలకైతే లంచ్ బాక్స్ మధ్యాహ్నం నేను తీసుకొస్తానులే అంటే వద్దు మమ్మీ మేము ఇప్పుడే తీసుకెళ్తామని అయితే అంటూ ఉన్నారనమాట. స్నాక్స్ వచ్చేసి వీళ్ళకి కారపూస అయితే పెట్టేశానండి. వాటర్ బాటిల్ కూడా ఇంకా ఈ బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను అనమాట. మా పిల్లలు మాత్రం లంచ్ బాక్స్ తీసుకెళ్తాను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళైతే మా ఫ్రెండ్స్ ఈరోజు ఆ కూర తెచ్చుకున్నారు, ఈ కూర తెచ్చుకున్నారు అని చెప్తున్నారు. మమ్మీ మా ఫ్రెండ్ అయితే ఈరోజు నేను తీసుకెళ్ళిన కూర తనకి చాలా ఇష్టమంట, వేసుకొని తిన్నది, ఇట్లా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారనమాట. పిల్లలు ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే స్కూల్లో జరిగిన విషయాలన్నీ చెప్తూనే ఉంటారు. మన పని మనం చూసుకోకుండా వాళ్ళతో చక్కగా వాళ్ళు చెప్పే వింటూ అవునా అట్లాగా ఇలా జరిగిందా అలా జరిగిందా అని మనం కూడా వాళ్ళతో ఏదో ఒకటి సమాధానం ఇస్తూ ఉన్నామంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. నేనైతే మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ప్రతిరోజు అడుగుతానమాట, ఈరోజు ఏం స్కూల్లో ఏం జరిగింది, ఏం చదువుకున్నారు ఏంటనేది ప్రతిదీ కనుక్కుంటూనే ఉంటాను. ప్రతిదీ చెప్తారు కూడా. ఇద్దరు చక్కగా పోటీ పడి మరీ చెప్తూ ఉంటారనమాట. మా బుడ్డోడైతే మా పాప చెప్పేటప్పుడు ఇంకా కావాలని ఇంకా గట్టి గట్టిగా చెప్తాడనమాట. నువ్వు ఆగరా కొంచెం సేపు అక్క చెప్తుంది కదా అంటే ఫస్ట్ నేను చెప్పేది విను మమ్మీ అని ఇట్లా గొడవ పెట్టుకుని మరీ చెప్తాడనమాట. ఓకే అండి. ఇంకా మా పాపకైతే జడేసానండి. ఇంకా జడేసిన తర్వాత పిల్లల్ని స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసాను. తర్వాత కిచెన్ అయితే కొంచెం క్లీన్ చేసేసాను అనమాట. అన్నీ ఎక్కడ పడితే అక్కడ అట్లా ఉన్నాయి కదా, క్లీన్ చేసేసి ఇంకా నేనైతే తోమాల్సిన గిన్నెలు అయితే షింక్లో వేసాను. పిండి ఉందనమాట, దోశ పిండి. నేనైతే ఆ దోశలు పోసుకొని తినేసాను. ఇంకా పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. స్టాండ్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, ఇంకా అవైతే తీసేసి ఇక్కడ పెద్ద స్టాండ్ ఉంది కదా అందులో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఈ స్టాండ్కి అయితే ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఆల్రెడీ స్టాండ్ ఇంతే ఉన్నట్టుంది, కరెక్ట్గా వాళ్ళు పెట్టుకున్న ప్లేస్లోనే మాకు సెట్ అయిపోయింది అనమాట. నేనే సెట్ ఇలా సెట్ చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను గిన్నెలు అయితే తోముతున్నానండి. గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా మిషన్లో బట్టలు ఉన్నాయి అనమాట, బట్టలు వేయాలి. మిషన్లో బట్టలు వేసానంటే అవి అవుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితే వీడియో ఎడిటింగ్ పని ఉందన్నమాట. వీడియో ఎడిటింగ్ పని కూడా చూసుకోవాలి.
నేను ఈ మధ్య అయితే ఒక చిన్న స్టోరీస్ అయితే రాసుకుంటూ ఉన్నాననమాట. ఏదైనా స్టోరీ తీద్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్న స్టోరీస్‌లా రియల్ లైఫ్‌లో అందరికీ అందరిళ్ళల్లో జరిగే విషయాలే చిన్న చిన్న స్టోరీస్‌గా రాసి తీద్దామని అయితే ఆలోచించుకుంటున్నాను అనమాట. ఒక నాలుగైదు వీడియోలన్నా అవైతే చేద్దాం అనుకుంటున్నాను. షార్ట్ వీడియోలు అయితే చేశాను కదా, ఫన్నీ వీడియోస్ అట్లా. అలాంటివి ఇప్పుడు కొంచెం లాంగ్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఒకసారి ఆ వీడియోలు కూడా చూడండి, మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా చెప్పండి. మీ దగ్గర ఏదైనా స్టోరీ ఉంటే నాకు కామెంట్ చేయండి అబ్బా, నేను ఆ స్టోరీని తీస్తానన్నమాట. మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా ఆ స్టోరీ తీయటానికైతే ట్రై చేస్తూ ఉంటాను. షార్ట్ వీడియోలైనా లాంగ్ వీడియోలైనా తీయటానికైతే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. మీరు ఏదైనా షేర్ చేసుకోవాలి అనుకుంటే నలుగురితో ఆ విషయం నాకు చెప్పారంటే నేనైతే షేర్ చేస్తానన్నమాట. అంటే మీకు మీరు చెప్పిన వెంటనే చేయటం అంటే కష్టము. అది నేను చూసి తెలుసుకుని అర్థం చేసి ఆ పర్లేదు ఇది నలుగురికి చెప్పొచ్చు అనే విషయాన్ని అయితే షేర్ చేయగలుగుతానన్నమాట. ఓకేనా? ఓకే అండి. ఈ మధ్య అయితే నాకు ఏంటో ఒక వారం నుంచి ఇక్కడ ఇంట్లోకి వచ్చిన కాడ నుంచి ఇంకా పని అయితే ఉంటూనే ఉందన్నమాట. ఏదో ఒక పని ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ వరకు వస్తూనే ఉంది చేస్తూ ఉంటుంటే. ఇక నేనైతే కావాలని ఏం పెట్టుకోవట్లేదు, కాకపోతే అన్నీ నీట్గా ఉండాలి కదా అన్నట్టుగా అయితే అన్నీ సర్దుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అలా పని అయితే సరిపోతూనే ఉందండి. ఇంక ఈ రోజే అనమాట కొంచెం ఫ్రీగా అనిపించింది. ఈ గిన్నెలు తోమేసి ఇంక ఇల్లంతా ఒకసారి ఉడిచేసి మిషన్లో బట్టలు వేసి అవి అయిపోయిన తర్వాత ఆరేసానంటే ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంటానన్నమాట ఈవినింగ్ వరకు. ఈ రోజైతే కొంచెం పని తక్కువగానే ఉంది. ఇంకా స్టోరీ తీద్దాం అనుకుంటున్నాను కదా, అదైతే ఈరోజు అయితే తీద్దాం అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో ఏంటనేది. ఒక చిన్న స్టోరీ అనమాట. ఆడపడుచు వదిన ఇద్దరి గురించి ఒక స్టోరీ అయితే ఉంటుంది. అదైతే ఒక చిన్న క్లిప్ అయితే రాసుకున్నాను. ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంటుంది అంతే. వస్తే షార్ట్ వీడియో తీస్తాను, లేదా లాంగ్ వీడియో అయినా తీస్తాను అనమాట. చూడండి ఎలా అనిపించింది ఏంటనేది కూడా చెప్పటం మర్చిపోకుండా అబ్బా. ఇంకా ఏమైనా తీయటానికి కొత్త కొత్తగా క్రియేట్ చేయటానికి ఆలోచిస్తూ ఉంటాను. కొత్తగా ఏదైనా మంచి కంటెంట్ తీద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. అందుకే ఆలోచించి రాసుకుంటూ ఉన్నాను. ఓకే, నేనైతే ఇంకక్కడ గిన్నెలు అయితే తోమేశానండి. తర్వాత ఈ స్టవ్ మీద పప్పు వండాను కదా, పడిందనమాట. అదంతా తీసి తుడిచేస్తున్నాను. స్టీల్ మీద స్టీల్ది స్టవ్ ఉంది కదా, అది దాని మీద పీచేసి తోమినట్టు దీని మీద కూడా తోమేశానంటే ఇంకంతే సంగతి అనమాట. అందుకే దీన్ని అయితే నిదానంగా కొన్ని వాటర్ పోసి లిక్విడ్ వేసి ఇలా క్లాత్ తోటి అయితే క్లీన్ చేస్తున్నాను. దీని మీద స్టీల్ పీసెస్ రుద్దామంటే గీతలు పడతాయి కదా, అందుకే అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.